కేంద్ర ప్రభుత్వం పలు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించింది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి కొత్త గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మను నియమించింది. లోక్సభ ఎన్నికల ముందు తమిళిసై సౌందరరాజన్ రాజీనామా చేశారు. అప్పటి నుంచి ఇన్ఛార్జ్ గవర్నర్గా జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ తెలంగాణ బాధ్యతలు చేపట్టారు. ఇప్పుడు ఆయన్ను మహారాష్ట్రకు బదిలీ చేశారు. ఈ నేపథ్యంలో తెలంగాణకు కొత్త గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. శనివారం రాత్రి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 31న రాజ్భవన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. High court chief justice Alok Aradhe ఆయనతో ప్రమాణం చేయించనున్నారు. ఇక జిష్ణుదేవ్ వర్మ గురించి చూస్తే 1957 ఆగస్టు 15న జన్మించారు ఆయన. త్రిపుర రాష్ట్రానికి పూర్వపు రాజవంశానికి చెందిన వ్యక్తి జిష్ణుదేవ్ వర్మ. రామజన్మభూమి ఉద్యమ సమయంలో 1990లో ఆయన బీజేపీలో చేరారు. గతంలో 2018 నుంచి 2023 వరకు త్రిపురలోని బీజేపీ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు ఆయన. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో జిష్ణుదేవ్ వర్మ సెపాహిజాల్ జిల్లాలోని చరిలం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. జిష్ణుదేవ్ వర్మ రచయిత కూడా. ఆయన ఇటీవల తన జ్ఞాపకాలు Views Reviews and My Poems పేరుతో ఒక పుస్తకాన్ని కూడా విడుదల చేశారు. అంతేకాకుండా Jishnu Dev Varma Badminton Association of India అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఆయన సతీమణి పేరు సుధాదేవ్ వర్మ. తెలంగాణ గవర్నర్గా నియమితులైన జిష్ణుదేవ్ వర్మకు త్రిపుర ముఖ్యమంత్రి డాక్టర్ మాణిక్ సాహా అభినందనలు తెలిపారు. త్రిపుర నుంచి తొలిసారి ఓ రాష్ట్రానికి గవర్నర్గా నియమితులైన వ్యక్తిగా జిష్ణుదేవ్ వర్మ నిలిచారు. ఇక్కడ ఆసక్తికర విషయం ఏమిటంటే తెలంగాణ ప్రాంతానికి చెందిన ఎన్ ఇంద్రసేనారెడ్డిని గత ఏడాది అక్టోబర్లో త్రిపుర గవర్నర్గా నియమించారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.